Hi food lovers, welcome back to our channel Versatile Chinnu కిచెన్లో ఈరోజు మనం ఈజీగా అయిపోయే masala rice item with healthy and tasty వేలో ఎలా చేసుకోవాలో చూపెడతాను. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఇలా టేస్టీగా చేసి పెట్టేస్తే లొట్టలేసుకుంటూ తినేస్తారు. ఈ రెసిపీ నేమ్ khichidi అండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఇలా రైస్లో కలిపి చేసి పెట్టేస్తే ఇష్టం లేని వాళ్ళు కూడా తినేసి ఐటమ్ రెసిపీ అడుగుతారు, అంత బాగుంటుంది. పెసరపప్పు టేస్ట్ కూడా అస్సలు అనిపించదు. ఇంకెందుకంటే ఆలస్యం, త్వరగా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం పదండి. మరి చిన్న కప్తో ఒక కప్ పెసరపప్పుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని, ఇంకో పెద్ద కప్పుతో రైస్ని కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని, ఫ్రై అయిన రైస్లోకి ఫ్రై చేసిన పెసరపప్పుని యాడ్ చేసుకొని వాటర్ పోసి 2 or 3 times wash చేసి హాఫ్ అన్ అవర్ వరకు సోక్ చేసుకోవాలి. అది సోక్ అయ్యేంత వరకు మనం రిమైనింగ్ ప్రాసెస్ని స్టార్ట్ చేసేసుకుందాం. మనం ఈరోజు khichidi కుక్కర్లో చేసుకుంటున్నామండి. సో ఒక కుక్కర్ని తీసుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక 7 లవంగాలు, 1.5 ఇంచ్ దాల్చిన చెక్క, ఒక 6 యాలకులు వేసి ఫ్రై చేసుకొని, స్ట్రైట్ స్లైసెస్గా చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై అయ్యాక స్ట్రైట్ హాఫ్గా చేసుకున్న 4 గ్రీన్ చిల్లీని కూడా వేసుకొని ఇంకో 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసి పెద్ద స్పూన్తో ఒక స్పూన్ ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు డ్రై ఫ్రై చేసుకోవాలి. స్ట్రైట్ స్లైస్గా కట్ చేసుకున్న ఒక పెద్ద టమోటాను కూడా యాడ్ చేసుకొని టమోటా పేస్ట్గా కుక్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకొని, టమోటా ఈవెన్గా కుక్ అయ్యాక టేస్ట్కి సరిపడా సాల్ట్, కొత్తిమీర, పుదీనా, స్మాల్ స్పూన్తో ఒక స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసుకుని ఇంకో 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సోక్ చేసుకున్న రైస్ అండ్ దాల్ని ఫ్రై అయిన మసాలాలోకి యాడ్ చేసుకుని 5 మినిట్స్ మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకొని, రైస్ తీసుకున్న క్వాంటిటీతో 1.5 కప్ వాటర్ అండ్ దాల్ తీసుకున్న క్వాంటిటీతో 1.5 కప్ వాటర్ వేసుకొని, సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో సాల్ట్ని యాడ్ చేసుకొని అన్ని వైపులా కలుపుతూ కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసేద్దామండి. 3 విజిల్స్ తర్వాత మన ఎమ్మీ ఎమ్మీ khichidi రెడీ అయిపోతుంది. సైడ్ డిష్ అవసరం లేకుండా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చిందా? ఇంకా ఆలస్యం చేయకుండా టిప్ చెప్తాను. రైస్ అండ్ దాల్ ఫ్రై చేస్తే స్మోకీ ఫ్లేవర్తో khichidi బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తుందండి. అందుకే నేను దాల్ని రైస్ని ఫ్రై చేసుకున్నాను. నేను వీడియోలో khichidi రెసిపీని చేసేసాను. ఇంకా మీదే ఆలస్యం, ట్రై చేసి కమెంట్స్లో టేస్ట్ని షేర్ చేసేసేయండి మరి.